ట్రైలర్ కొత్త బాల్ ఉందన్న. ఫస్ట్ డే మాత్రం ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ పక్క. దీని తర్వాత ఏ పాన్ ఇండియా హీరో ఉండడు. పవన్ కళ్యాణ్ మాస్ అంటే ఏంటో చూస్తారు ప్రతి ఒక్కరు. ఓకే అనుకుంటున్నా వాయిస్ అంటున్నారు కదా, ట్రైలర్ సగానికి పోయింది, ట్రైలర్ ఫస్ట్ షాట్ కి పోయింది. ఇంకా మీరు అర్థం చేసుకోండి, ఓజీ తర్వాత ఏ పాన్ ఇండియా హీరో ఉండడు, ఎవడు అక్కర్లేదు. ఒక పవన్ కళ్యాణ్ ఇంటర్నేషనల్, నేషనల్, ఇంటర్నేషనల్ ఏ ఎవడు అక్కర్లేదు. One and only Pawan Kalyan, Pawan Kalyan.
Actually trailer బాగుంది కానీ ఇక్కడ ఏదైతే ఆడియో ఉంది కదా అది సరిగ్గా వినిపించలేదు. సో ఒకసారి బయటకు వెళ్ళిన తర్వాత సిగ్నల్స్ లేవు, ఇంటికి బయటకు వెళ్ళిన తర్వాత ఒకసారి చూడాలి. యూట్యూబ్ లో చూస్తే గానీ ఆ, ఎలా ఉందనే చెప్పలేం. బట్ యాజ్ పర్ చూసిన విజువలైజేషన్ ప్రకారం అయితే నైన్టీ పర్సెంట్ అవసరం ఉంది. ఇంకా టెన్ పర్సెంట్ ఒక్కసారి ఆడియో విన్న తర్వాత మేబీ డిసైడ్ చేయగలం. బట్ హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా ఉన్నా పవన్ కళ్యాణ్ కాబట్టి ఖచ్చితంగా బాగానే ఉంటది. ట్వంటీ ఫిఫ్త్ నాడు వెయిట్ చేస్తే ట్వంటీ ఫిఫ్త్ అవసరం లేదు, ట్వంటీ ఫోర్త్ నైట్ నైన్ వరకు వెయిట్ చేస్తే సరిపోతుంది ఎట్లుందనే సినిమా.
ఎలా అనిపించాయి పవర్ స్టార్ గారు?
చెప్పాల్సిన అవసరం లేదు. పిఎస్పికి ఎట్లా ఉన్నా సరే ఇది స్క్రీన్ మీద ఉంటే సరిపోతుంది. ఎట్లా ఉన్నా సరే లుక్స్ తో సంబంధం లేదు. బాక్స్ బద్దలాల్సింది అంతే. ఇంకా
ఫస్ట్ డే కలెక్షన్స్ ఎట్లుంటాయంట?
ఫస్ట్ డే కలెక్షన్స్ అయితే బాగున్నాయి. బట్ ఒక్కసారి నార్త్ సైడ్ కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుంటదేమో అనిపిస్తుంది. ఆ ఇంకా ఇక్కడ మన సౌత్ లో అయితే అవసరం లేదు, సరిపోతాయి, it's enough. Maybe ఇంకా టూ డేస్ ఉంది ఆ టైం. సో కంప్లీట్ నార్త్ లో ఆ, చేస్తే బెటర్ అని నా ఒపీనియన్ అది.
అనిపించింది బ్రో?
బ్రో ఎలా అనిపించింది ట్రైలర్? ఎలా అనిపించింది? పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఎలా అనిపించింది?
తెలుగులో కా తెలుగులో కావాలా, ఇంగ్లీష్లో కావాలా, జాపనీస్లో కావాలా?
జపనీస్ చెప్పండి.
జాపనీస్ చెప్పు బ్రో.
జాపనీస్లో అంటే ఇందాక పవన్ కళ్యాణ్ చెప్పేసింది కదా,
ఓకే, తెలుగు చెప్పండి అయితే.
ఒక్కటే మాట సవాల్ చేస్తున్నా అంతే. ఇక
అంతే అన్న, ఒక్కడే సూర్యుడు, ఒక్కడే చంద్రుడు, ఒక్కడే పవన్ కళ్యాణ్.
వాషి వాషి ఇంట్లో ఏమి నాకేమి
అంతేనా?
చూసే చూస్తూనే ఉండిపోయినాం బ్రో మీ వాడిని. ఇంకా డైలాగ్ ఏడినాం బ్రో, గొంతంతా పోయింది అరిచి అరిచి. ఇంకేం మా- మాటలు లేవు ఇక, శవాలు తేలుడే ఇక థియేటర్ లా.
థియేటర్లు అన్ని తగలబడిపోతాయి.
Twenty fifth కి ambulance ready.
సో ట్రైలర్ ఎలా అనిపించింది? Trailer ఎలా?
Trailer peaks bro అసలుకి. ఎట్లా అంటే మాటలు రావట్లేవు ట్రైలర్ గురించి చెప్పనీకి కూడా. బాబా బాబా అరిచి అరిచి గొంతు పోయిందంటే ఇక మీరే అర్థం చేసుకోవాలి ఇక.
ఒక కత్తి ఇంకో కత్తి పట్టుకున్నట్టే ఉంది,
మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి.
ఒక కత్తి ఇంకో కత్తి పట్టుకున్నట్టే ఉంది అంతే.
సూపర్ బ్రో. ట్రైలర్ ఏం నచ్చింది ట్రైలర్ లో?
ట్రైలర్ నచ్చలేకపోవడానికి ఏముంది బ్రో, మొత్తం అంతా అన్న పేరే పవన్ కళ్యాణ్, నా పేరే పవన్ కళ్యాణ్.
సినిమా సినిమా ఉంది, ఇంకా నచ్చాలేదు బ్రో.
ట్రైలర్ ఎట్లా అనిపించారు పవర్ స్టార్ గారు?
సూపర్ సూపర్ కేక బాగా అనిపించింది, మస్తు ఉంది. ఇంకా సినిమా ఎట్లుంటుందో ముందు ముందు ఇక చూడాలి ఇక.
ఏం నచ్చింది ట్రైలర్ లో?
బాగుంది అంతా. First of all katana highlight super.
So collections పరంగా మాట్లాడితే ఫస్ట్ డే
ఏ పక్కా ఫస్ట్ షో వస్తుంది మంచిగానే.
మంచిగానే వస్తా.
ఆ, మస్తు ఉంది.
పవర్ స్టార్ గారు లుక్స్ ఎలా అనిపించాయి?
స్పీడ్స్ అచ్చుడితోనే మొత్తం వైము వైము ఉంది మొత్తం వైపు. సూపర్ హిట్ పర్ఫెక్ట్ బ్లాక్ బస్టే.
కొటేషన్ అంటే నా హిట్.